ఫ్రెండ్స్, అందరు బాగుండారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome to Ponugoti Prasad Rythu Nestham ఛానల్కి స్వాగతం, సుస్వాగతం ఫ్రెండ్స్. నేనైతే వచ్చేసి ఈరోజు ప్రజెంట్గా మా పొలం దగ్గర అయితే ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే, మనం పొలంలో వచ్చేసి రైతులు ఎంతోమంది చాలా కష్టపడుతూ ఉంటారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు అయితే చాలా కష్టపడుతూ ఉంటారు. ఒక్కోసారి వచ్చేసి ఈ విష జంతువులు అనేవి, ఈ తేళ్ళు ఒకటి, పాములు ఒకటి చాలామంది కరిచి చనిపోయిన బాబ్తాలు అయితే ఉన్నాయండి. ఓన్లీ తేలుకు కూడా చాలామంది చనిపోయారు. దాంట్లో కూడా తేళ్లలో కూడా పెద్ద డేంజర్ తేళ్ళు అయితే ఉన్నాయండి. ప్రజెంట్గా నేనైతే ఫ్రెండ్స్ ఇక్కడ పల్లెటూరులో మాకు చాలా సంఘటనలు అయితే జరిగినాయండి. మా వ్యవసాయం పనుల నిమిత్తం వస్తారు, వాళ్ళు వస్తారు మా దగ్గర అయితే వర్క్ చేయడానికి అయితే వస్తారు కదా, వాళ్ళల్లో కూడా చాలా మందికి అయితే తేలు కరవటం అయితే జరిగింది. మేమైతే వచ్చేసి ఫ్రెండ్స్ ఈ పల్లెటూరులో తేలు కాటుకైతే మేమైతే అస్సలు భయపడమండి. తేలు కాటు కుట్టిన ఒక్క సెకను 10 సెకండ్లోనే విషయాన్ని మొత్తం లాగే కెపాసిటీ ఉన్న ఒక మొక్కనైతే మీకు పరిచయం చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదైతే కంపల్సరీగా అయితే 100% కరెక్ట్ అండి. ఇదేదో నేను వీడియోలు చేసి యూట్యూబ్ ద్వారా డబ్బులు సంపాదించి అనే ఉద్దేశంతో అయితే నేనైతే చేయట్లేదు. రియాలిటీగా నాకు తెలిసిన విద్యని మీకు కూడా పరిచయం చేద్దాం అన్నట్టు నేనైతే ఈరోజైతే ఈ వీడియో చేయటం అయితే జరిగిందండి. ఇదైతే ఫేక్ కాదు, 100% కరెక్ట్ అండి. ఒకవేళ ఇది ఫేక్ అనే ఉద్దేశం కనుక మీకుంటే యూట్యూబ్లో మీరు సెర్చ్ చేసి తేలుకాటికి ఏ మొక్క పనిచేస్తుందో మీరు సెర్చ్ చేసి చూడండి. అదైతే 100% కరెక్ట్ అండి, 100కి 100 పాళ్ళు. నేను రైతు కాబట్టి అన్నీ రైతు అనేవాళ్ళు పక్కా నిజమే చెప్తారండి, అబద్ధం చెప్పడు. ఓకేనా? ఈ మొక్కనైతే పరిచయం చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదైతే 100% అండి, తేలుకాటికి మంచి ఉపశమనం అయితే లభిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూపిస్తా చూడండి. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది పల్లెటూరులో పొలాలలో గట్ల మీద ప్లస్ వచ్చేసి మన ఇళ్లల్లో కూడా అరుదుగా దొరికే మొక్క అండి. దీన్ని వచ్చేసి చూశారు కదా, ఇదే అండి తేలుకాటికి మొక్క. కనిపిస్తుందా ఫ్రెండ్స్? కొంచెం ఇక్కడ ఎండ అయితే ఉంది. ఈ మొక్కని అరుదుగా పల్లెటూరులో ఏమని పిలుస్తారంటే ఉత్తరేణి ఆకు. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ ఉత్తరేణి ఆకు వల్ల మనకి ఎన్నో ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. ఈరోజు వచ్చే ప్రయోజనం ఏంటంటే, నేను ముందుగా ఒకటి చెప్తున్నాను, ఈ వీడియోలో అయితే మీకు పరిచయం చేస్తున్నాను.
తేలు కాటు విరుగుడు ఉత్తరేణి మొక్క అండి. ఇవి వచ్చేసి ఎర్ర తేలు కానీ నల్ల తేలు కానీ ఈ యొక్క ఎర్ర సార్లు ఉన్నవి అయితే మనం కొంచెం రసం చేసి, అంటే మంచిగా వాటిని ముద్దలెక్క చేసి ఆ రసం ఆ కాటు మీద పిండేసి ఆ యొక్క ఆకుని అక్కడ ఆ గాయం ఎక్కడైతే కుట్టిందో అక్కడ కనుక మనం ఆ ఆకు పెట్టి ఒక ఏదన్నా చేసింది మనం ఏదైనా గుడ్డ తోటి కట్టు అయితే కట్టినాం అనుకోండి, మీకు ఆ ఆకు కట్టిన ఒక్క 1 మినిట్లోనే విషాన్ని మొత్తం లాగేసిద్దండి. అర్థమవుతుందా? తేలు కాటుకు విరుగుడు ఉత్తరేణి ఆకు. ఇది 100% 100కి 100 బాళ్ళు కరెక్ట్ అండి. మీరు యొక్క ఈ వీడియో కనుక చూసినట్లయితే నా యొక్క ఆల్ ఇన్ఫర్మేషన్స్ అయితే మీకు వస్తుంటాయి. నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ తోటి మీ ముందుంటాను. Ponugoti Prasad రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయటం అయితే మర్చిపోమాకండి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఆల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తుంటాను. నా యొక్క వీడియో మొదటిసారి చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయటం అయితే మర్చిపోకండి. Okay friends, thank you so much.